Praise lord. మీ అందరికీ నా వందనములు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన నాలుగో వచనం చదువుకున్నాం. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ఐదవ వచనం చదువుకుందాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. హల్లెలూయా. యెహోవా అంటున్నాడు, మాట నా నాలుకకి అంటే మనం ఏదైతే యోచిస్తున్నామో, ఏదైతే ఆలోచన చేసి ప్రభువును అడగబోతున్నామో దానిని ముందుగా ఆయనకి తెలిసి ఉన్నదంట. నువ్వు ఏదైతే నన్ను అడగబోతున్నావో అది నాకు ముందుగానే తెలిసి ఉన్నది. కనుక నువ్వు పదే పదే ఆలోచన చేయక ఉండుము. నీ వెనుకను నీ ముందును నేను ఆవరించి ఉన్నాను. కనుక నిన్ను కాపాడువాడును నేను, నా చేయి నీ మీద ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఆయన చేయి మనపైన ఉంచి ఉన్నాడు. కనుక ప్రియకుమారుడ, కుమార్తె, నువ్వు దేని విషయమై ఆలోచన చేయవద్దు. ఇదిగో నేను నీ ముందు నీ వెనక నా చేయి ఉంచి ఉన్నాను. నిన్ను ఆదరించువాడను నేను, నీకు సహాయము చేయవాడను నేనై ఉన్నాను. కనుక ఇదిగో నా నాలుకకు ఏదైతే నేను దేవుని అడగబోతున్నానో అది ముందుగా నేను గ్రహించి ఉన్నాను. నువ్వు దిగులు పడకు, భయపడకు. కనుక నీకు సహాయము చేయవాడను నేనై ఉన్నాను. కనుక ప్రార్థించుకున్నాం. Thank you Jesus. నజరేయుడైన యేసయ్య, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, మా వాటన్నిటిని మీరు తెలుసుకుని ఉన్నామని చెప్తున్నాను. కనుక నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నీ అభిషేకము అందరి మీద ఉంచమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.